అతిశయంబుగ కల్లలాడనేర్చితిగాని పాటిగా సత్యముల్ పలుకనేరా. సత్కార్యవిఘ్నముల్ సలుపనేర్చితిగాని ఇష్టమొందగ నిర్వహింపనేర. ఒకరి సొమ్ముకు దోసిలొగ్గ నేర్చితిగాని చెలువుగా ధర్మంబు సేయనేరా. ధనములీయంగ వద్దనగ నేర్చితిగాని శీఘ్రమిచ్చెడునట్లు చెప్పనేర. పంకజాతాక్షనే నతి పాతకుడను తప్పులన్నీయు క్షమియింప తండ్రివీవే భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, ఎంతో గొప్పగా అబద్ధాలు ఆడటం నేర్చాను. అంతేకాని చక్కగా సత్యాన్ని పలుకలేను. మంచి పనులకు ఆటంకం కలిగేలా చేస్తున్నాను, కానీ ఆ మంచి పనులు నిరాటంకంగా కొనసాగేలా చేయలేకపోతున్నాను. ఇతరుల డబ్బుకై దోసిలి పట్టడం నేర్చాను, కానీ ఇష్టంతో ధర్మం చేయలేను. ఎవరైనా ఇతరులకు ధన సహాయం చేస్తుంటే వద్దనడం నేర్చాను, కానీ త్వరగా ఇమ్మని చెప్పలేను. ఓ పద్మం వంటి కన్నులు కలవాడా, నేను మహాపాతకుడిని, నా తప్పులన్నీ క్షమించే తండ్రివి నీవు అంటూ సమాజములో ఎన్నో రకాల దుర్మార్గపు వ్యక్తిత్వాలు కలవాళ్లు కూడా స్వామివారిపై భక్తి కలిగి మనసు మార్చుకొని గొప్ప భక్తులు కావచ్చు. ఎటువంటి దుర్మార్గులైనా స్వామిని ఆరాధిస్తే చాలు, వారిపై స్వామివారి దయ ఉంటుంది అని అన్యాపదేశంగా తెలుపుతాడు శేషప్ప.